జోయాస్ ప్రాప్రొటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఉత్తేన చుట్టూ జోయాస్ తోనే సాధ్యం నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేచువతి డాక్టర్ లవంగాలండి లవంగాలు మనం రెగ్యులర్ గా కిచెన్ లో వాడుతూనే ఉంటాం అసలు దాని ప్రాముఖ్యత తెలుసుకుంటే దాని దాని ప్రయోజనాలు తెలుసుకుంటే ఇంకా అసలు ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి అనే మీరే ఆశ్చర్యపోతారు ఎందుకంటే లవంగాలు ఎన్నో రకాలు ఇప్పుడు మనము విటమిన్స్ మినరల్స్ గురించి మాట్లాడుకుంటే లవంగాలు సి విటమిన్ ఎక్కువ ఉంటుంది సి విటమిన్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది మనకి ఇన్ఫ్లమేషన్స్ లేకుండా ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అది అందరికీ తెలిసిన విషయమే సో కే విటమిన్ ఎక్కువ ఉంటుంది ఓకే అండ్ దాంతోపాటు మ్యాంగనీస్ ఎక్కువ ఉంటుంది అండ్ దాంతోపాటు ఇన్ఫ్లమేటరీగా బాగా పనిచేస్తుంది అండ్ రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అంటే మన రకరకాల సమస్యలు రాకుండా ఇన్ఫ్లమేషన్స్ ఇప్పుడు ఎవరికైనా జ్వరం వచ్చింది అనుకోండి జ్వరం వచ్చినప్పుడు ఎన్నో రకాల బాడీలో బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అవుతుంటాయి ఆ జ్వరం వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది అండ్ సో ఇమ్యూనిటీ స్ట్రాంగ్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది అట్ ద సేమ్ టైము డెంటల్ ప్రాబ్లమ్స్ మనకు చాలా వరకు టీత్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ పళ్ళు నొప్పించడం కానీ పళ్ళ మధ్యలో చిగురులలో చాలా వరకు బ్లడ్ రావడం కానీ చీము రావడం కానీ జరుగుతుంటుంది చాలామందికి సో ఇలాంటి సమస్య రాకుండా బ్రహ్మాండంగా పనిచేసే దాంట్లో లవంగాలు అద్భుతంగా పనిచేస్తాయి ఎందుకంటే ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ కలిగి ఉన్నాయి యాంటీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంది సో డెంటల్ సమస్యలు ఏ ఉన్నా సరే మనకి బాగా పాతకాలంలో కూడా పెద్దవాళ్ళు లవంగాన్ని క్రష్ చేసేసి పెయిన్ పంట ఉంటే ఆ ప్లేస్లో పెట్టి ఇలా క్రష్ ఇలా ఇలా ప్రష్ చేసుకోమని చెప్పేవాళ్ళు ఆ జ్యూస్ అలా దిగిలినప్పుడు మనకి చిగురులో చాలా వరకు ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా కాపాడుతుంది సో కాబట్టి డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ లవంగాలు మౌత్ అంటే నోటి దుర్వాసన ఎక్కువ ఉంటుంది చాలామందిలో అంటే నీళ్ళు సరిగ్గా తాకపోవడం వల్ల అంటే జంక్ ఫుడ్స్ ఎక్కువ తినేవాళ్ళు కొంతమందిలో ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళు స్మోక్ చేసే వాళ్ళు సో డిపెండ్స్ డిపెండ్స్అన్ కేసులను బట్టి వాళ్ళు ప్రాపర్ మెయింటైన్ చేయకపోవడం వల్ల మౌత్ క్లీనింగ్లో ఈ మౌత్ అనేది బాగా డిహైడ్రేట్ అయిపోయి స్మెల్ రావడం కూడా జరుగుతుంటుంది ఆ మౌత్ ప్రాబ్లమ్స్ అండ్ స్మెల్స్ డెంటల్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడడంలో లవంగాలు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి సో ఎవ్రీడే మనం మార్నింగ్ ఒకసారి మధ్యాహ్నం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక లవంగం నోట్లో వేసుకొని నములుతూ ఉన్నాం అనుకోండి సో హైడ్రేటెడ్గా ఉంటుంది మౌత్లో ఏదైనా వాటర్ తాగితే ఫ్రెష్గా ఉంటుంది ఆ ఫ్రెష్నెస్ ఉంటుంది లవంగం సో డెంటల్ ప్రాబ్లమ్స్కి అండ్ టీత్ ప్రాబ్లమ్స్లో పర్టికులర్గా ఈ గమ్స్ ప్రాబ్లమ్స్లో అండ్ స్పెషల్లీ అండ్ నోటి దుర్వాసన రాకుండా కూడా కాపాడుతుంది లవంగాలు అట్ ద సేమ్ టైమ్ హెల్త్ విషయానికి వస్తే సో మనకి లివర్ డీటాక్స్ చేయడానికి అండ్ లివర్ని హెల్దీగా ఉంచడానికి లివర్లో టాక్సిన్స్ ఫామ్ అవ్వకుండా లివర్ని చాలా హెల్దీగా ఉంచడానికి చాలా యూజ్ అవుతుంది అండ్ చాలా వరకు తెలియని విషయం ఏంటంటే లవంగాలు నరాల పెయిన్కి నరాల బలహీనతకు కూడా బాగా పనిచేస్తాయి సో నరాల్లో బాగా ఎక్కడ నొప్పి వచ్చింది లేదనుకోండి కాళ్ళ నొప్పులు వచ్చాయి తిమ్మిర్లు పడుతున్నాయి మొక్కల దగ్గర నొప్పులు వచ్చాయి ఇలాంటి కండిషన్స్లో ఒక మనం మంచిగా ఒక ఇరవై ఇరవై ఐదు అంత లవంగాలు తీసుకొని దోరగా వేపేసుకొని ఒక క్లాత్లో కట్టేసుకోండి మంచిగా మోకాలు నొప్పులు ఉన్న చోట కానీ బాగా స్వెల్లింగ్ ఉంటుంది చూడండి వాపులు ఉంటాయి ఆ వాపులు ఉన్న ప్లేస్లో కూడా ఆ లవంగాల్ని వేడి చేసి ఒక క్లాత్లో కట్టేసి మూటలాగా దాన్ని ఆ చుట్టుపక్క భాగంలో మంచిగా ఇలా కాపడంలాగా పెట్టి చేస్తే నొప్పి తగ్గుతుంది స్వెల్లింగ్ కూడా బాగా చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది మనకి సో కాబట్టి నరాల పెయిన్స్కి అండ్ స్వెల్లింగ్స్ కూడా బాగా పనిచేస్తుంది అండ్ బోన్ స్ట్రెంతనింగ్గా ఉండడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎన్నో రకాల క్యాన్సర్స్ని రాకుండా కాపాడుతుంది అనుకున్నాం కదా విటమిన్ సి ఎందులో అయితే బాగుంటుందో అది ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేస్తుంది ఇమ్యూనిటీ బాగుందంటే ఏ సమస్య మనకి రాదు సో విటమిన్ సి ఎక్కువ ఉండడం దీంట్లో మెయిన్ కారణం విటమిన్ కే అధికంగా ఉండడం యాంటీ రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ సో మన బాడీలో ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేసి ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రాకుండా కూడా మనకు కాపాడుతుంది అన్నమాట సో కాబట్టి సో లవంగాలు అండ్ లవంగాలలో ఇంకొక అద్భుతం ఏంటంటే లవంగాలు ఆయిల్ దొరుకుతుంది మనం చాలా వరకు అరోమా థెరపీస్లో వాడుతూ ఉంటాం అంటే స్టీమ్ లో కొంతమంది వాడుతుంటారు లేదంటే ఫేస్కి అప్లై చేస్తుంటారు కొంతమంది ఆయిల్స్ అండ్ టీత్ పెయిన్స్ ఉన్నా కూడా ఈ ఆయిల్ని అప్లై చేసుకోమంటారు డిపెండ్స్ అపాన్ అది కేసెస్ని బట్టి ఉంటుంది అండ్ చాలా వరకు లవంగాలు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందనుకోండి బాగా లవంగాలను ఉడకబెట్టేసి ఒక పది పదిహేను లవంగాలు తీసుకుని ఉడకబెట్టేసి ఆ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా ఆ వాటర్ వాటర్లో కొద్ది కాటన్ పెట్టి తలంతా అప్లై చేసుకోండి పది పదిహేను నిమిషాలు అలా ఉంచి దాని తర్వాత అదే వాటర్ కొద్దిగా ఉంచుకొని దాంట్లో కొద్ది షాంపూ కలుపుకొంత అలా స్నానం చేయండి ఆ షాంపూ కూడా ఎక్కువ కెమికల్స్ లేకుండా చూసుకోండి ఆయుర్వేద షాంపూస్ అయితే బెస్ట్ అలా స్నానం చేయండి డాండ్రఫ్ ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్నా బాగా తగ్గుతుంది సరే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి లవంగాల్లో లవంగం ఒక బెస్ట్ ఔషధం అండి ఎన్నో రకాల సమస్యల్ని రాకుండా కాపాడడమే కాకుండా లివర్ని హెల్దీగా ఉంచుతుంది లంగ్స్ని చాలా ఇప్పుడు చాలామందికి తెమడ ఎక్కువ ఫామ్ అవుతుంటుంది కదా ఆ తెమడ ఎక్కువ ఫామ్ అయినప్పుడు కూడా లవంగాల్ని మరిగించుకొని నాలుగు తల సాకులు చిన్న వేసుకొని మరిగించుకొని తాగమంటూ ఉంటాం దానివల్ల ఫ్లమ్ బాగా తగ్గుతుంది డ్రై కాఫ్ కూడా అంటే ఇప్పుడు చాలామందికి ఇప్పుడు సీజన్ బాగాలేదు కదా అంటే వెదర్ బాగా చల్లగా ఉన్నప్పుడు కానీ వర్షాకాలంలో కానీ ఈ తుమ్ములు రావడము లేదంటే ఊపిరితిత్తుల భాగంలో నెమ్మ ఎక్కువ పట్టడం జరుగుతూ ఉంటుంది అలా అలాంటి కండిషన్స్లో లవంగాలు అద్భుతంగా పనిచేస్తాయి సో లవంగాల్ని మనం జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో నాలుగైదు లవంగాలు నాలుగైదు తులసాకులు చిన్న అల్లం ముక్క దంచి నీళ్ళలో వేసి ఉంటే వాము కూడా వేసుకోవచ్చు వేసి మరిగించి ఒక వన్ మినిట్ ఫిల్టర్ చేసుకొని తాగండి సో మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్కి బాగా పనిచేస్తుంది బాగా కఫమున్న బాగా తగ్గిస్తుంది అండ్ వెరీ ఇంపార్టెంట్ డ్రై కాఫ్ని కూడా బాగా తగ్గిస్తుంది గురకను కూడా బాగా వరకు కంట్రోల్ చేస్తుంది మనకి సో కాబట్టి లవంగాలు ఇంత అద్భుతంగా పనిచేస్తారు లవ్ లంగ్స్ ప్రాబ్లమ్స్ కోసము అండ్ జాయింట్స్లో కూడా చెప్పాను జాయింట్ పెయిన్స్ కానీ జాయింట్స్ ఉన్నా కూడా లవంగాల్ని బాగా వేడి చేసుకొని క్లాత్తో కట్టేసుకొనించే కాపడం పెట్టినా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డెంటల్ ప్రాబ్లమ్స్ ఎలాగో తెలిసింది అండ్ చాలా కేసెస్లో నిద్ర రాకపోయినా కూడా నిద్ర రాకపోయినా కూడా ఎవరికైనా నిద్రలేమి సమస్య ఉంది ఎంత ప్రాపర్గా స్లీప్ అంటే కొన్ని కొన్ని డెఫిషియన్సీస్ ఎలా ఉంటాయంటే మనం ఎన్ని ఎంత చాలా మంచి అలవాట్లుండి తొందరగా పడుకుంటున్నాము ట్రై చేస్తున్నాం నిద్ర రావట్లేదు ఆ టైంలో కూడా లవంగాలు నాలుగు లవంగాలని నీళ్ళేసి మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగండి అద్భుతమైన నిద్ర సో లవంగాలు చూసారు ఎన్ని రకాల అద్భుతమైన రిజల్ట్స్ లంగ్ ప్రాబ్లమ్స్కి లివర్ ప్రాబ్లమ్స్కి క్యాన్సర్స్ రాకుండా సో అట్ ద సేమ్ టైం డెంటల్ ప్రాబ్లమ్స్కి హెయిర్ ప్రాబ్లమ్స్కి ఫేస్ పింపుల్స్కి నొప్పులకి వీటన్నిటికీ అద్భుతమైన పరిష్కారం ఉంది లవంగాల్ని సో లవంగాల్లో ఉన్న విటమిన్స్ అలాంటివి మినరల్స్ అలాంటివి రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి వెరీ ఇంపార్టెంట్ యాంటీ బ్యాక్టీరియల్గా కూడా ఎన్నో రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ మనం చూస్తున్నాం ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా కాపాడుతుంది సో లవంగాల్ని ప్రతిరోజు మార్నింగ్ లేచిన తర్వాత మధ్యాహ్నం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని అలా ఉంచండి మౌత్ హైడ్రేటెడ్గా ఉంటుంది మౌత్ నుంచి స్మెల్ రావడమే రాకు మనకి రాకుండా అండ్ చాలా వరకు ఎన్నో రకాల లంగ్స్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కాపాడుతుంది సో లవంగాన్ని ప్రతిరోజు పర్టికులర్గా వింటర్ సీజన్లో అయితే నేను ప్రిఫరబుల్గా వాడమంటుంటాను సో కాబట్టి లవంగాన్ని ఈ రకంగా కూడా మనం రెగ్యులర్గా మరీ ఎక్కువగా వాడినా కూడా ఓవర్ హీట్ అవుతుంది సో దాన్ని లిమిట్గా వాడాలి అది కూడా డైలీ మార్నింగ్ ఒకటి మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి లవంగం నోట్లో వేసుకొని జస్ట్ నమలడం కానీ లేదంటే నీళ్ళలో వేసుకొని మరీచుకొని తాగడం కానీ ఇలా చేస్తే ఎన్నో రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇన్ఫ్లమేషన్స్ రాకుండా కూడా ఖచ్చితంగా చేయండి అండ్ అండ్ ఫర్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 కాపాడు లైక్

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.